అందరు నమస్కారం అండి. కారుమూరి వెంకటరెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు కనబడటం లేదు, Nara Lokesh గారు కనబడటం లేదు, రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందుతున్నారు, మీకు గనక వాళ్ళిద్దరూ ఎక్కడున్నారో తెలిస్తే సమాచారం ఇవ్వగలరు అని ఆ ప్రెస్ మీట్ లో ఎటకారంగా చాలా చిల్లరగా ఈ కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడటం జరిగింది. 2 రోజుల ముందు కూడా సాక్షి డిబేట్ లో కూర్చొని ఆ ఈశ్వర్ గారు, ఈ కారుమూరి వెంకటరెడ్డి కూడా ఇదే మాట మాట్లాడడం జరిగింది. Nara Lokesh గారు కనబడటం లేదు అని చిల్లరగా మాట్లాడడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ లో కూడా సేమ్ అదే మాట మాట్లాడడం జరిగింది. ఒకసారి ఈ కారుమూరి వెంకటరెడ్డి ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. విన్న తర్వాత ఈ కారుమూరి వెంకటరెడ్డి స్టైల్లో మనం కూడా సమాధానం చెబుతాము, కౌంటర్ ఇద్దాము. ఒకసారి ఈ కారుమూరి వెంకటరెడ్డి ఏం మాట్లాడాడు ఒకసారి వినండి. చెప్పరా.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి కనపడటలేదు, ఎక్కడికి వెళ్ళారో ఆచూకీ దొరకట్లేదు.
ఓకే,
గడిచిన 4 రోజులుగా ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారటటువంటి సమాచారం రాష్ట్ర ప్రజలకి తెలియక ఈరోజు ఏమయ్యాడు ముఖ్యమంత్రి గారు, అసలు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయారు, ఎందుకు ఆయన సమాచారాన్ని అందించట్లేదని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలు అడుగుతున్నటువంటి దాన్ని ఈరోజు మేము కూడా అడుగుతా ఉన్నాం. సోషల్ మీడియా వేదికగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనపడటం లేదు, ఆచూకీ ఎక్కడ? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనపడటం లేదు, ఆచూకీ ఎక్కడ అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజానికం అడుగుతా ఉంది. దానికి సమాధానం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చెప్పాలి. ఎందుకంటే ఈయన ఒక తెలుగుదేశానికి ముఖ్యమంత్రి కాదు, రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి. సో రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కనపడకుండా ఎక్కడికి వెళ్ళారు, ఆచూకీ తెలిస్తే సమాచారం అందించాలి. ఒకవేళ డీజీపీ గారి దగ్గర సమాచారం లేకపోతే కేంద్రాన్ని అన్న అడుగుతా ఉన్నాం, ఎందుకంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనపడటలేదు, సో ఎక్కడున్నారో సమాచారం అందించండి. దాంతో పాటు గౌరవ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సకల శాఖల విధ్వంస మంత్రి, ఆయన పేరుకి విద్యాశాఖ మంత్రి, ఆయన సకల శాఖల్ని విధ్వంసం చేయడానికి ఒక మంత్రిత్వ శాఖని క్రియేట్ చేసి ఆయనకి ఇచ్చారు. అన్ని శాఖల్ని విధ్వంసం చేయటం ఆయన లక్ష్యం. ఆయన పేరు Nara Lokesh, ఈయన ముఖ్యమంత్రి కొడుకు కూడా. సో ఈయన ఎక్కడున్నారో ఈయన కూడా కనపట్ల, ఈయన గడిచిన వారం రోజులుగా కనపట్ల, ఎక్కడున్నారో సమాచారం లేదు. సో అందరూ ఆందోళన చెందుతా ఉన్నారు ఈరోజు, ఏమైపోయాడు చంద్రబాబు నాయుడు గారు, ఏమైపోయాడు Nara Lokesh గారు, ఎక్కడికి వెళ్ళారు, కనీసం నూతన సంవత్సరం రోజు శుభాకాంక్షలు చెప్పడానికి కూడా అందుబాటులో లేరు.
అని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజానికం అడుగుతుంది. కాబట్టి మేము కూడా అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ రాష్ట్రాన్ని సకల శాఖలకి విధ్వంసం చేస్తున్నటువంటి సకల శాఖల విధ్వంస మంత్రి Nara Lokesh గారు ఎక్కడున్నారనేటటువంటి సమాచారం అడుగుతాం.
నేను కూడా చూస్తున్నా, గత 18 నెలలుగా వైసీపీ సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కనబడటం లేదు అని వైసీపీ సోషల్ మీడియా వైసీపీ కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కనబడటం లేదు అని వాళ్ళు కొన్ని గుర్తులు కూడా ఇచ్చారు. పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే, గుర్తు చింపిరి జుట్టు, 4 అడుగుల ఎత్తు, తెల్ల చొక్కా, చేతిలో గొడ్డలి. సమాచారం ఇచ్చిన వారికి 11 రూపాయలు బహుమతి ఇవ్వబడును అని గత 18 నెలలుగా వైసీపీ సోషల్ మీడియా పోస్టులు పెడుతుంది. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కనబడటం లేదు. ఒకవేళ మీకు గనక తెలిస్తే, మీరు గనక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని చూసినట్టయితే వెంటనే సమాచారం ఇవ్వండి. వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఆందోళన చెందుతున్నారు, భయపడుతున్నారు. మా నాయకుడు కనపడడం లేదని అందరూ కూడా ఆ బెంగళూరు ప్యాలెస్ లో ఉన్నారు అని అనుకుంటున్నారు. ఇటీవలే తెలిసింది ఏంటంటే బెంగళూరులో కూడా లేడు, ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావటం లేదు. మా నాయకుడు మాకు కావాలి అని సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు ఆందోళన చెందుతూ ఇలాంటి పోస్టులు పెడుతున్నారు. కాబట్టి మీరు కూడా మీకేమన్నా తెలిస్తే వెంటనే సమాచారం ఇవ్వండి. 11 రూపాయలు ఆ బహుమతిని గెలుచుకోండి. ఏమే ఇలాంటి మాటలు ఏరా వెంకటరెడ్డి, నీకే చెప్తున్నా, ఇలాంటి చిల్లర మాటలు, ఇలాంటి చిల్లర వేషాలు మీకంటే ఎక్కువ వేయగలుగుతాయి, ఎక్కువగా మాట్లాడతాం, నీకంటే ఎక్కువగా మాట్లాడతాం. ఇలాంటి ఎటకారపు మాటలు మాట్లాడటానికి మాకు కూడా తెలుసు. పాలసీల మీద మాట్లాడాలి, అంతేగాని ఇలాంటి చిల్లరగా ప్రెస్ మీట్లు పెట్టి కనబడటం లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు, మీకు తెలియదేమో, రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, Nara Lokesh గారు ఏం చేస్తున్నారు, వాళ్ళతో వాళ్ళు ఎలా ఏ దేశాలు వెళుతున్నారు, ఎలాంటి కంపెనీలతో వాళ్ళు మీటింగ్లు పెడుతున్నారు అనేది అందరికీ తెలుసు. మీలాగా ఇంట్లో కూర్చోవడానికి వాళ్ళు అధికారంలో రాలా. గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్న రోజులు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బయటికి రాకుండా 5 ఏళ్ళు అలా గడిపేశాడు. రాష్ట్రాన్ని పట్టించుకోవాలా, రాష్ట్రానికి కంపెనీలు తేవాలా, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలా, ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే పరిపాలన చేశాడు గత 5 ఏళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, Nara Lokesh గారు కానీ, pawan kalyan గారు కానీ, ముఖ్యంగా Nara Lokesh గారు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ప్రతిరోజు ఆయన కష్టపడుతూనే ఉన్నారు. 24/7 కష్టపడుతూనే ఉన్నారు. ఆయన అనేక కంపెనీ పెట్టుబడిదారులతో మాట్లాడుతున్నాడు, మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నారు, విదేశాలకు వెళుతున్నారు, విదేశాల కంపెనీలతో ఆ సీఓలతో మాట్లాడుతున్నారు, వాళ్ళతో రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు. మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని ప్రతిరోజు కూడా Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూనే ఉన్నారు. 24/7 పనిచేస్తూనే ఉన్నారు. వాళ్ళని పట్టుకొని కనబడటం లేదు, కనబడటం లేదు. ముందు మీ ఓడు ఎక్కడున్నాడు అది చెప్పరా? మీ ఓడు ఎక్కడున్నాడు అసలుకి? ఆంధ్రాలో ఉన్నాడా, లేక కర్ణాటకలో ఉన్నాడా, లేకుంటే లండన్లో ఉన్నాడా? ఎక్కడున్నాడు? 18 నెలల నుంచి కనపడటం లేదు. రాష్ట్ర ప్రజలు అలాగే ycp కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి కదా, ఎంతో కొంత ప్రేమ ఉంటుంది కదా, కార్యకర్తలకైనా జనాలకైనా ఎంతో కొంత ప్రేమ ఉంటుంది కదా. కనబడటం లేదంటే ఆందోళన చెందుతున్నారు. ముందు మీ వాడిని బయటికి తీసుకురండి, ముందు మీ వాడు ఎక్కడున్నాడో గుర్తించండి. అది వదిలేసి చంద్రబాబు నాయుడు గారు కనపడటం లేదు, Nara Lokesh గారు కనపడటం లేదు. వాళ్ళు మీలాగా ఇంట్లో కూర్చోవారా వెంకటరెడ్డి? ఇంట్లో కూర్చోవాలా, విదేశాలకు వెళ్ళారు. విదేశాలకు వెళ్ళింది ఏదో షికార్లు చేయడానికో లేకుంటే ఎంజాయ్ చేయడానికో వెళ్ళాలా. వాళ్ళు కంపెనీలతో మాట్లాడడానికి, మీటింగ్లు పెట్టడానికి, వాళ్ళని మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి అని వాళ్ళతో రివ్యూలు చేస్తున్నారు, వాళ్ళతో మీటింగులు పెడుతున్నారు. ఆ పని మీద విదేశాలు వెళ్ళారు. మీలాగా ఎంజాయ్ చేయడానికి పోలా, లేకుంటే మీలా ఆడ ఉన్న ఫ్యామిలీని కలవటానికి వెళ్ళాలా? లండన్లో వాళ్ళ కూతురు ఉన్నారు కదా, వాళ్ళని కలవటానికి వెళ్ళాలా? రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వాళ్ళు కష్టపడుతూ విదేశాలకు వెళ్తున్నారు, మళ్ళీ రాష్ట్రానికి వస్తున్నారు. రాష్ట్రంలో కూడా ఆ రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు పెట్టుబడిదారులతో. ఊరికే ప్రెస్ మీట్లో కూర్చొని ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడటం వల్ల మీకు వచ్చేది ఏమీ లేదురా, మీకు వచ్చేది ఏమీ లేదు. ఇలాగా చిల్లర మాటలు మాట్లాడడానికి ఏమొస్తుంది మీకు? ఇప్పుడు మేము మాట్లాడలేక ఇలాంటి చిల్లర మాటలు, ఇలాంటి పోస్టులు మేము వేయలేక, ఇలాంటి పోస్టులు మేము వేయలేమా? మీ చేత వద్దా, మా చేత కాదా? ఇలాంటి పోస్టులు మేము కూడా వేస్తారా? మాకు కూడా తెలుసు ఇలాంటి పోస్టులు వేయటానికి. లేకి మాటలు, లేకి వారాలు, లేకి చేస్తాలు తప్ప ఏమన్నా ఉపయోగమారా దీనివల్ల చెప్పు వెంకటరెడ్డి. ఆ రోజు సాక్షి డిబేట్లో కూర్చొని కూడా ఆ రోజు కూడా మాట్లాడాడు Nara Lokesh గారు కనబడటం లేదని.
మీ కళ్ళకి కొవ్వు పట్టుందిరా బాగా, ఒళ్ళుకి మీ కళ్ళకి కొవ్వు పట్టుంది. ఆ కొవ్వు కానీ కరిగితే గాని మీకు కనబడరు. ముందు ఆ కళ్ళకు పట్టిన కొవ్వుని, కళ్ళకు పట్టిన పొరల్ని తొలగించండి, అప్పుడు కనపడతాడు. అంతేగాని కళ్ళల్లో కొవ్వు పెట్టుకొని, ఒంట్లో కొవ్వు పెట్టుకొని కనబడటం లేదు కనబడటం లేదు అంటే కనబడరు. చూడండి, కళ్ళతో చూడండి, కనబడతాడు. అంతేగాని ప్రెస్ మీట్లో ఇలాంటి లేకి మాటలు వద్దు కారుమూరి వెంకటరెడ్డి, ఇలాంటి లేకి మాటలు వద్దు. ఇలాగ మాట్లాడాలంటే మేము కూడా చాలా మాట్లాడతాం, చాలా చేస్తాము. గుర్తుపెట్టుకో, ఇలాంటి లేకి మాటలు మరొకసారి మాట్లాడొద్దు. ఇలాంటి దాని మీద ప్రెస్ మీట్ మాట్లాడొద్దు, ప్రెస్ మీట్ పెట్టొద్దు, సరేనా? లేకి మాటలు, లేకి వ్యవహారాలు. జై హింద్.